సంవత్సరానికి నేను చూసిన దాంట్లో ఇది బాగుందండి, బాగా పెరిగింది, చాలా బాగుందండి. తోట అసలు ఈ రకంగా పెరగడం ఇదే ఫస్ట్ టైం నేను చూసింది ఈ సంవత్సరానికి. చాలా బాగా పెరిగింది, నల్లి లేదు, ఏమీ లేదు. మా
నమస్తే అండి. ఈరోజు మనం బొడ్డు సురేష్ గారి పొలంలో ఉన్నాము. కట్టవారిపాలెం గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. వీరు కార్తికేయ సీడ్స్ కంపెనీ వారి చాణిక్య 585 అనే రకం వేశారు. ఈ రకాన్ని చూడటానికి పలు గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర నార్నపాడు మరియు గుడిపూడి గ్రామ రైతులు ఉన్నారు. వారంతా కూడా ఈ ఫీల్డ్ని సందర్శించారు. వారి అభిప్రాయం తెలుసుకుందాం. సార్ రెడ్డి గారు చెప్పండి ఒకసారి ఎలా ఉందో.
నమస్తే అండి, మాది నాన్నపాడు గ్రామం, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా. ఈరోజు బాబు గారు వచ్చేసి మాకు చెప్పడం జరిగింది, ఇట్లాగా పలానా ఊళ్ళో ఇట్లా ఫీల్డ్ అండి బాగుందని చెప్పడానికి చెప్పారు. చూడడానికి వచ్చాం, చాలా బాగుందండి. చాణిక్య 858 5858 5858 చాలా అంటే చాలా బాగుందండి.
585
మేము కూడా గత 15 సంవత్సరాల నుంచి బాబు గారు చెప్పిన దాని ప్రకారం మేము కూడా మాట్లాడుతాను చూసుకుంటూనే ఉన్నాం. చాలా అంటే చాలా బాగుంది,
కాపు ఎలా ఉంది సార్?
కాపు
కాయ సైజు కానీ
సైజు బాగుంది, తోట అసలు బాగా ఈ సంవత్సరానికి నేను చూసిన దాంట్లో ఇది బాగుందండి, బాగా పెరిగింది, చాలా బాగుందండి.
సార్ చెప్పండి సార్, మీరు కూడా మీ అభిప్రాయం చెప్పండి ఒకసారి ఎలా ఉందో.
తెగులు
కాయ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇప్పుడు ఉన్నట్లో నెంబర్ 1 క్వాలిటీగా ఉంది. ఇప్పుడు అందులో మచ్చలేదు, కాయ మచ్చలేదు, ఒకటే సైజు, కింద నుంచి పై దాకా ఒకే సైజు ఉంది.
ఓకే, పైదా కూడా ఒకే సైజు ఉంది.
మొదల దగ్గర ఏ సైజు ఉందో తల పై కాపు కూడా అదే సైజు ఉంది.
ఏ సైజు ఉందో కాపు దాకా అదే సైజు ఉంది.
అదే.
ఉన్న వాటిలో ఇప్పుడు చూసిన దాంట్లో A1 లాగా ఉంది.
Okay
తోట అసలు ఈ రకంగా పెరగడం ఇదే ఫస్ట్ టైం నేను చూసింది ఈ సంవత్సరానికి. చాలా బాగా పెరిగింది, నల్లి లేదు, ఏమీ లేదు. మా ఏరియా కొంచెం నల్లి.
అయినా నల్లిని తట్టుకొని ఇంత కాపు కాసిందంటే excellent.
okay, thank you sir, thank you.